హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే కైమా కర్రీ వండుతున్నానండి. గిన్నె పొయ్యి మీద పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాను. ముందుగానే కట్ చేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే ఆయిల్లో వేసుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో ఇంకో 10 మందికి యూజ్ వెళ్తుంది. అలాగే మీరు మాకు సపోర్ట్ చేసినట్టు కూడా ఉంటుంది. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్లోకి రావాలంటే పక్కనే ఆల్ అనే యాక్షన్ ప్రెస్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్లోకి నా వీడియో వస్తుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. అలాగే తగినంత సాల్ట్ వేసుకున్నాను. అర స్పూన్ పసుపు వేసుకున్నాను. ఈ మూడు కూడా ఉల్లిపాయ ముక్కలకి పట్టేటట్టు కలుపుకుంటున్నానండి. మనం ఉల్లిపాయ ముక్కల్లో మసాలా పేస్ట్ వేయటం వల్ల ఏమవుతుందంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయండి. అలాగే వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్న కైమా కూడా వేసుకుంటున్నాను. ఈ కైమా కర్రీ అనేది చపాతీలోకి, పరోటాలోకి, పూరీలోకి చాలా బాగుంటుంది. అలాగే తగినంత కారం వేసుకున్నాను. తగినంత వాటర్ పోసుకుంటే, తగినంత అంటే ఎక్కువగానే పడుతుంది. నేనైతే ఫస్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో మగ్గబెట్టాను కదా, నాకైతే సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టి మూత తీసాను. ఇప్పుడు గరం మసాలా వేసుకుంటున్నానండి. అలాగే మసాలా పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. వేసుకుని గ్యాస్ మొత్తం ఈ మూడు కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టి సిమ్లో పెట్టి నేను అరగంట పైనే అలా వదిలేసానండి. వదిలేసి వచ్చి చూసాను.
అరగంట తర్వాత చూసారా, వాటర్ అంతా ఇంకిపోయి అందులో ఉన్న నూనె అయితే ఆయిల్ బయటకు వచ్చింది. వేడి వేడి కైమా కర్రీ అయితే రెడీ అయిందండి. మీరు వీడియో అంతా చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ చేయండి ప్లీజ్. నాకు వేట మాంసం కూర అంటే పెద్దగా లైక్ చేయను, కానీ వేట మాంసంలో కైమా అంటే ఇష్టం. కైమా కర్రీ అంటే ఇష్టంగా తింటాను. దానిపైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి టేస్టీ టేస్టీ కైమా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.